హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు మంచిగా ఉన్నాం. మేము డైలీ ఈవినింగ్ వాకింగ్కి వెళ్తామండి. వాకింగ్కి వెళ్ళే కాలేజీ గ్రౌండ్ మీకు ఈరోజు చూపిస్తాను. మా జగిత్యాలలో చాలా బ్యూటిఫుల్గా ఉండే ఇది కాలేజీ, ఎస్కేఎన్ఆర్ కాలేజ్ అంటారు. చూడనీకి ఇక్కడ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అండ్ గేమ్స్ ఆడుకునే పిల్లలు, ఇక్కడ వాలీబాల్ కోర్ట్ ఉంటుంది, క్రికెట్ ఆడుకునే పిల్లలు కానీ చాలామంది అందరు ఇక్కడికి ఈవినింగ్ అయితే చాలు, మార్నింగ్ అయితే చాలు చాలామంది ఉంటారండి. మేము డైలీ వస్తాం ఇక్కడికి. ఈరోజు మా టిక్కు పాప హాలిడే కదా అని తీసుకొచ్చాం. చూడండి, వ్యూ కూడా చాలా గ్రీనరీగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎటు చూసిన గ్రీనరీ, మంచి వాతావరణం. ఎంతసేపు ఇంట్లో పిల్లలు టీవీ చూస్తూ చూస్తూ అలాగే ఉండిపోతారు కదండి. ఇలాంటి బయటికి వ్యూ తీసుకొస్తే మైండ్ కూల్ అవుతుంది అండ్ ఫిజికల్గా కూడా యాక్టివ్గా ఉంటారు. ఇక్కడ చూడండి చాలామంది ఉంటారు. ఇట్లా బెంచెస్ ఉంటాయి కూర్చోవడానికి. డైలీ ఈవినింగ్ వస్తామండి మేము వాకింగ్కి. చూడండి, ఇక్కడ చాలామంది పిల్లలు క్రికెట్ ఆడుకుంటున్నారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది. ఈరోజు క్లైమేట్ కూడా కొంచెం మబ్బొచ్చి ఇలా చాలా కూల్గా చాలా బాగుండింది. చాలామంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని తీసుకొస్తారండి ఈవినింగ్ టైంలో. ఇది ఇక్కడ ఇక్కడ క్రికెట్ ఆడతారండి. దీని పక్కన ఇంకో గ్రౌండ్ ఉంటుంది, అక్కడ వాలీబాల్ కోర్ట్ ఉంటుంది. చూడండి మా పొట్టిది వాకింగ్ సాంగ్స్ పెట్టుకొని మరి ఒక దగ్గర కూర్చొని ఆడుకో అంటే వాకింగ్ చేస్తుందంట. వాకింగ్ చేస్తుంది, నైట్ అంతా కాలు నొప్పి అంటుంది, తిరుగుతూ ఉంటుంది. ఈ గ్రౌండ్ చుట్టూ తిరిగితే ఒక టూ నుంచి త్రీ కిలోమీటర్స్ తిరిగేసినట్టు. మేము డైలీ ఒక రౌండ్ మొత్తం అంటే ఒక టూ కిలోమీటర్స్ అవుతుందండి, అలా తిరిగేసి వస్తాము. చూడండి వ్యూ ఎంత బాగుండింది, చాలా గ్రీనరీ, చాలా బాగుంటుంది. దీని పక్కనే పొలాలు కానీ ఇది చూడండి. ఇప్పుడే పోలీస్ ట్రైనింగ్ కూడా తీసేసుకుంటుంది మా పొట్టిది. Tikku Gadu లాంగ్ జంప్, హై జంప్ అన్నీ చేసేస్తుంది. జంప్ జంప్ చేసేయి చేసేయి, పడిపోతా అన్న భయం అస్సలు కూడా ఉండదు. రన్నింగ్ అంట, జంపింగ్ అంట. నేను ట్రై చేశాను ఒకసారి, ఎక్కాను బట్ దిగలేకపోయాను. చూడండి అన్నీ ఎక్కేస్తుంది టక్క టక్క. మరి రేవంత్ రెడ్డి గారికి చెప్పి నెక్స్ట్ పోలీస్ ట్రైనింగ్లో డైరెక్ట్గా పెట్టించేస్తాం తనని.
నాకే భయం అవుతుంది తను అలా ఇవన్నీ జంపులు చేస్తూ ఉంటే. చూడండి చివర్లో కూర్చుంది. అవి ఎలా ఉన్నాయి క్రాస్ క్రాస్గా, అయినా సరే వెళ్తుంది టకటక. రన్నింగ్ అది కూడా మామూలు వాకింగ్ కూడా కాదు వాటి మీద. చాలా అంటే చాలా అల్లరి పిల్ల అండి, ఎప్పుడు అల్లరి చేస్తూ ఉంటుంది. ఇక్కడ నుంచి మళ్ళీ రన్ చేస్తూ ఆ గోడ ఉంది కదండి, దాని మీద నుంచి ఎక్కి దూకాల. చాలామంది పోలీస్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇక్కడే చాలామంది రన్నింగ్ కానీ ఇవి కానీ అన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. చుట్టుపక్కల పొలాలు ఉంటాయండి, పొలాలు కానీ తోటలు కానీ ఎన్సీసీ ట్రైనింగ్ కానీ అన్నీ కూడా ఇక్కడే జరుగుతూ ఉంటాయి. చూడండి ఇక్కడ ఒక బావి ఉంటుంది. బావు బావిలో బాహుబలి మూవీలో క్రేన్ లాగా అది ఉంటుంది కదా, అది ఎవరికైనా తెలిస్తే దాన్ని ఏమంటారో కామెంట్ చేయండి కింద, నాకు తెలీదు. బట్ అక్కడ చూసినాక దీన్ని ఏమో అంటారు ఏమో అంటారు అని అప్పటి నుంచి ఆలోచిస్తున్నా, నాకు అసలు గుర్తు రావట్లేదు. ఇది కాదు, ఇక్కడ చూడండి చిన్న చిన్న వాటర్ మడుగులు, అంటే పక్షులు వస్తాయి కదా, పక్షుల కోసం అని చెప్పేసి. నాకే భయం వేస్తుంది. ఇది చూడండి, దీనికి అస్సలు భయం లేదు. చుట్టుపక్కల ఇక్కడ పక్కన మల్లె తోట ఉందండి, మల్లెపూల తోట. ఇక్కడ మామిడి చెట్టు ఉండింది, మల్లెపూల తోట ఉండింది, ఇక్కడ ఒక అరటి చెట్టు కూడా ఉండింది. ఈ తోట పొలం రెండు కలిపి యాడ్ చేసి ఉంటాయండి. ఈవినింగ్ వచ్చే వాళ్ళకి చాలా గ్రీనరీ, ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే అలా వాకింగ్ చేసేసి వచ్చి చూడండి. ఇదే నేను చెప్పిన బావి. బావి పక్కన ఇలా మోటార్లా ఉంది, దీని పక్కన అది క్రేన్ లాగా ఏదో ఉంది. ఇది ఇదే అండి. దీని పేరు మీకు తెలిస్తే నాకు కమెంట్లో పెట్టండి, అసలు దీన్ని ఏమంటారు ఇలా అని చెప్పి మనం పాత మూవీస్లో చూస్తూ ఉంటాం ఇలా అని చెప్పి ఇలా వాటర్ పడతాయి. నేను ఏదో పాత మూవీలో చూసినట్టు గుర్తు. పొలానికి ఇంకా ఇవి ఉన్నాయని నాకు తెలీదు. దీన్ని ఏమంటారు, దీని పేరు కమెంట్లో పెట్టండి, దీని పేరేంటో. ఇది దీన్ని ఏం చెట్టు అంటారంటే ఇవి చాటలు గుల్లలు అవేమో అల్లుతారు కదండి, ఆ చెట్టు. చాలామంది వాకింగ్ చేస్తూ వస్తున్నారు, చాలామంది ఉంటారు గ్రౌండ్ చుట్టూ. ఇంకా మేము వెళ్ళే టైంకి చాలామంది వెళ్ళిపోయారు, కొంచెం చీకటి పడింది. అలా కూర్చుంటారు పిల్లలు కూడా, కాలేజ్ పిల్లలు కూడా వచ్చి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మీకు కానీ మా గ్రౌండ్ నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్.